హరి ఓం. తేదీ 12.8.24 సోమవారము. పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్యాశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో 1000 రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 42వ శ్లోకము. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరర్ధిః పరమః స్పష్టః తుష్టః పుష్టః సుభేక్షణః. విష్ణు సహస్రనామాల నుండి 385వ నామము వ్యవస్థాపన. ఓం వ్యవస్థాపనాయ నమః. సర్వ వ్యవహారములను సక్రమముగా నడుపువాడు, సకల వ్యవస్థలకును బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులనబడు చాతుర్వర్ణ్య వ్యవస్థకు బ్రహ్మచర్య గార్హస్థ్య వానప్రస్థ సన్యాసాశ్రములకు ఆధారమైన వాడు పరమాత్మ. గోపాలకృష్ణ భగవానికి జై.